తెలంగాణలో ప్రజాప్రతినిధులపై నూట పదిహేను కేసులు, ఇరవై కేసులు సిబిఐ ముందు, నలభై ఆరు కేసులు ఆ సమన్లు జారీ చేసే దశలో మూడు నెలల్లో పూర్తి వివరాలతో నివేదిక అందించాలని హైకోర్టు ఆదేశం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మన కడిగిన ఆనిముత్యాలు ఎంతమంది ఉన్నారు? నూట పదిహేను మంది ఉన్నారు. ఒక్కొక్కల మీద ఇరవై కేసులు సిబిఐ ముందు, నలభై ఆరు కేసులు సమన్లు జారీ అయి ఉన్నాయట. ఇక చూడరు మనోళ్ళు ఎంత మంచిగా ఉన్నారో, ఎంత అద్భుతంగా ఉన్నారో కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఉప్పల్ మండలాన్ని శాసిస్తున్న భూబకాసురుసులు, సర్వేయర్ వెంకటేష్ ని కాపాడుతున్నది ఎవరు? కలెక్టర్ కమిషన్ల ఉత్తర్వులు కూడా బేకారత్. అక్రమ బిల్డర్లకు సహకరిస్తున్న అధికారులు ఎవరు? బిల్డర్ పై క్రిమినల్ కేసులు బుక్ అయిన చర్యలు శూన్యం. ఒక సర్వే నెంబర్లో అనుమతులు పొంది మరో సర్వే నెంబర్లో నిర్మాణాలు చేపడుతున్న పనులు విచారణ జరిపి న్యాయం చేయాలని బాధితుల వేడుకోలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. హైదరాబాద్ లో ఇసొంటి చాలా జరుగుతున్నాయి. దీని గురించి పూర్తి స్థాయిలో కూడా ఆ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. రైట్. హిడ్మా హతం, హిడ్మాపై పద్నాలుగు లక్షల రివార్డు ప్రకటించిన పోలీసులు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కార్యకలాపాలు. ఎన్కౌంటర్లో హతమైనట్లు పోలీసుల ప్రకటన. గతంలోనూ చనిపోయినట్లు మీడియాలో కథనాలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. దానికి సంబంధించి మావోయిస్ట్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా ఒక లేఖ రిలీజ్ చేస్తే బాగుంటుంది, ఆ తర్వాతనే అన్ని కూడా తెలుస్తాయి అనే విషయానికి సంబంధించి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక మన ప్రధాన ప్రతిపక్ష పేపరు నమస్తే తెలంగాణ చూడాల్సిన ఇగో ఇది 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 ప్రసంగమా మేనిఫెస్టోనా? గవర్నర్ అసెంబ్లీ ప్రసంగంలో కొత్తదనం లేదు. కాంగ్రెస్ ఎన్నికల ప్రచార పత్రం చదివినట్లుంది. రాబోయే ఐదేళ్లకు రోడ్డు మ్యాప్ ప్రకటించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అసత్యాలు చెప్పించింది. గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడారో గవర్నర్ సమీక్షించుకోవాలి. శ్వేతపత్రాలపై సమాధానం ఇస్తా సమాధానం ఇస్తామంటూ కడియం కూడా చెప్పిన పరిస్థితి. గవర్నర్ గారు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది పూర్తి స్థాయిలో కూడా చూసారు కదా. ఒక ఏంది గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి.